నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రముఖ క్షేత్రాలలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ప్రతిరోజు వేరువేరు రూపాలలో అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రముఖ క్షేత్రాలు మహానంది, యాగంటి, ఓంకారం, అహోబిలం, నందవరం మరియు నంద్యాల పట్టణంలోని ప్రముఖ ఆలయాలలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారిని ప్రతిరోజు వేరువేరు రూపాలలో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మహానంది క్షేత్రంలో 7వ రోజు ఆదివారం వేద పండితులు ఆలయంలో హోమాలు నిర్వహించారు. శ్రీ కామేశ్వరి మాతను గాయత్రీ దేవిగా అలంకరించి దర్శనం కల్పించారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణతో ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. సింహ వాహనంపై కాలరాత్రి దుర్గగా గ్రామోత్సవంలో దర్శనం కల్పించారు.
వాస్తవ్యాయ వాస్తవాయ స్వాహ.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో శివాలయం వద్ద ఏర్పాటు చేసిన అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. అమ్మవారి మండపం వద్ద కోలాట ప్రదర్శన పలువురిని ఆకర్షించింది.
అహోబిలం క్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆలయంలో స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజ నిర్వహించారు. నూనెపల్లిలోని మంచినీళ్ల బావి ప్రాంతంలో రాష్ట్రీయ ధర్మ రక్ష దళ్ ఆధ్వర్యంలో దుర్గామాతను మహాచండీ అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆవరణంలో హోమం చేశారు.
స్వాహా దక్షిణే పార్శ్వే దేవే వామే స్వదాం దదా బిభ్రదక్షిణహస్తే స్థో శక్తివర్ణం సృజం సృవం తోమరం వితరం వామే ఘృతపాత్రం చ ధారయన్ మేషారూఢం పాలనామగ్నిం భరతమోక్య సమష్టి ప్రకారేణ అభ్యరమోక్ష నవీను.
నంద్యాల గిరినా సెంటర్లో ఏర్పాటు చేసిన కనక దుర్గమ్మను 7వ రోజు మహాచండీ దేవిగా భక్తులకు దర్శనం కల్పించారు. నంద్యాల సంజీవనగర్ రామాలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.
తాగండి. కేశవాయ స్వాహ మన తాగండి. నారాయణాయ స్వాహ మన తాగండి. మాయ నమః నారాయణాయ నమః మాధవాయ నమః మాధవాయ నమః.
నంద్యాల పార్కు రోడ్డులోని శ్రీ నిమిషాంబాదేవి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆర్యక్షత్రియ చిత్తారి సంఘం ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా దసరా వేడుకలు నిర్వహిస్తున్నారు. శ్రీ నిమిషాంబాదేవిని 7వ రోజు మహాచండేశ్వరిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సామూహిక కుంకుమార్చన మరియు సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
మరి మన నంద్యాల మహాపట్నంలో మరి ఈ రోజున దేవి శరన్నవరాత్రులు.
బనగానపల్లి మండలం నందవరంలో వెలిసిన శ్రీ చౌడేశ్వరి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణలో పూజలు చేశారు. ఏడవ రోజు అమ్మవారిని కాలరాత్రి దుర్గగా దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. నంద్యాల రంగరాజు వీధిలో వెలిసిన పాండురంగ స్వామి ఆలయం నందు శ్రీ భావసార్ క్షత్రియ సమాజ్ ఆధ్వర్యంలో అంబా భవానీ మాతకు సామూహిక కుంకుమార్చన అభిషేకాలు నిర్వహించారు. అమ్మవారిని మహాలక్ష్మి అలంకరణలో దర్శనం కల్పించారు.
శ్రీ మహాకవిశాపరం కరిష్యే. గణపతి రక్షించలేండి. ఓం భూ గణపతిమావాహయామి. పుష్పై పూజయామి. మహాకాళ్యే నమః, బ్రహ్మయాత్మికాయ నమః, నమః, ధ్రువాయ నమః, సమర్పయామి.
నంద్యాల వెంకటాచలం కాలనీలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నందు 7వ రోజు అమ్మవారిని శ్రీ చాముండిదేవి అలంకరణలో దర్శనం కల్పించారు. సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు.
అర్చన చేసిన వాళ్ళైనా.
నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర ఆలయంలో దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవస్థానం నందు అమ్మవారిని మహాచండీ దేవిగా అలంకరించి పూజలు నిర్వహించారు. సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు.
ఓం శ్రీమత్ త్రిపురసుందర్యై నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం నిత్యక్లిన్నే నమః. ఓం సర్వసమ్మోహిన్నే నమః. ఓం సర్వస్తంభిన్నే నమః. ఓం సర్వవశంకర్యై నమః. ఓం సర్వ నమః. ఓం సర్వకామసిద్ధే నమః. ఓం బ్రాహ్మ్యై నమః. చక్రస్వామినే నమః. ఓం గుప్తయోగినే నమః. ఓం అనంగకుసుమే నమః. ఓం అనంగమేకలే నమః. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. రోగానవిష్టాన్ వామాశ్రితానాం అవివన్నరాణాం వామాశ్రితాఖ్యాశ్రిత స్వస్తి యస్య పాంతే రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా.
నంద్యాల మెయిన్ బజార్లో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు అమ్మవారిని మోకాంబికా దేవి అలంకరణలో పూజలు నిర్వహించారు.
భద్రాయై నమః, వేదవేద్యాయ నమః, అతిశక్త్యై నమః, దేవ్యై నమః, శ్రీవిద్యాయై నమః, కరుణాయై నమః.
నంద్యాల తెలుగుపేటలో వెలిసిన మద్దిలేటి స్వామి ఆలయం నందు నవదుర్గాదేవి హోమం నిర్వహించారు. అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకరణలో దర్శనం కల్పించారు.
బండి ఆత్మకూరు మండల ఓంకార క్షేత్రంలో వెలిసిన అమ్మవారికి 7వ రోజు ఓం శ్రీ వనదేవత అలంకరణలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూనెపల్లిలో వెలిసిన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవుని వైష్ణవి దేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఆవరణంలో హోమం చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.